మన తానూరు మండలంలోని సింగన్గావ్ గ్రామానికి మన మంత్రివర్యులు సీతక్క గారు అక్కడ వెళ్ళి అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట. అయితే మహారాష్ట్ర పక్కకే ఉన్నటువంటి మారుమూల గ్రామంలో మన ఇగో సీతక్క వెళ్ళి అక్కడ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నదని ఆ గ్రామస్తులు, పెద్ద మనుషులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు ప్రతి ఒక్కరు తెలపడం జరిగింది. ముందుగా అక్కడ వెళ్ళి ఇగో పంచరంగ జెండాను అక్కడ మన అక్క ఎగరేయడం జరిగింది. జై భీమ్ నినాదాలను ఇవ్వడం జరిగింది. ఇక దాని తర్వాత మహాత్ముల యొక్క ఫోటోలకు పూలమాల వేసి ఇక అక్కడ పూలు సమర్పించి మొక్కోవడం జరిగిందన్నమాట. ఇక అక్కడనే మన సుగుణక్క ఎంపీ క్యాండిడేట్ మన ఆదిలాబాద్ జిల్లా నుంచి అక్క కూడా అక్కడ ఇగో మహనీయులకు కూడా మొక్కోవడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా దళిత బహుజనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత పంచశీలను అక్కడ పాడడం జరిగింది. ఇక ఈ జయంతి వేడుకల్లో రెండు సింహాలు మాజీ మన ఎమ్మెల్యేలు నారాయణరావు పటేల్ గారు, విఠలరెడ్డి గారు పాల్గొనడం జరిగింది. బాశెట్టి రాజన్న గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు.
బుద్ధస్స. बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, संघं शरणं गच्छामि। दुतियम्पि बुद्धं शरणं गच्छामि, दुतियम्पि धम्मं शरणं गच्छामि, दुतियम्पि संघं शरणं गच्छामि, तृतीयम्पि बुद्धं। अदिन्नादाना वेरमणि सिक्खापदं समादियामि। कामेसु मिच्छाचारा वेरमणि सिक्खापदं समादियामि। मुसावादा वेरमणि सिक्खापदं समादियामि। सुरामेरयमज्जपमादट्ठाना वेरमणि सिक्खापदं। साधु, साधु। बोलो भीम भगवान की। डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, पंचशील ध्वजांचा, तथागत भगवान गौतम बुद्धांचा, छत्रपती शिवाजी महाराजांचा, अण्णाभाऊ साठेंचा।
మరి అంబేద్కర్ జయంతి 133 సందర్భంగా మరి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి, మేము మరి పార్లమెంటు ప్రచారంలో ఉన్నాం. అయినా కానీ అందులో భాగంగా మమ్మల్ని పిలిచి మరి ఈరోజు మరి ఇక్కడ ముఖ్య
చైర్మన్ గారికి, రాజు అన్న గారికి, నారాయణ పటేల్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున, ఇక్కడికి వచ్చిన మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, ఉత్సవ కమిటీకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇవాళ అందరు
बाबासाहेब आंबेडकरांचा, बाबासाहेब आंबेडकरांचा, तिरंगी ध्वजाचा, तिरंगी ध्वजाचा। जय भीम।